కబ్జా కోరల్లో చిక్కుకున్న అవుకు రిజర్వాయర్ అని మీడియాలో వరుస కథనాలు రావడంతో స్పందించిన అధికారులు. అవుకు రిజర్వాయర్ పరిశీలించిన అధికారులు. అధికారుల రాకతో పరారైన నాపరాయి డిపోల యజమానులు. రిజర్వాయర్లో అక్రమంగా వేస్టేజీ బాడవాడకాలు వదిలిన వారిపై చర్యలు. రిజర్వాయర్ కు బనగానపల్లె తాడిపత్రి రహదారి ఆనుకొని మెయిన్ రోడ్డు వెంట ఖాళీ స్థలం ఉండడంతో ఇదే అదునుగా భావించిన నాపరాతి యజమానులు బండల డిపోలు ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద పెద్ద బండలు వివిధ రాష్ట్రాలకు తరలిస్తూ వాటికి సంబంధించిన వేస్టేజ్ రాళ్లు, మట్టిని రిజర్వాయర్లో పడేసి పూడుస్తున్నారు. ఇది రోజు రోజుకు రిజర్వాయర్ విస్తీర్ణం తగ్గిపోవడంతో పత్రికల్లో, మీడియాలో కథనాలు రావడంతో అధికారులు స్పందించారు. డోన్ ఆర్డీఓ నరసింహులు, ఎస్ఆర్బీసీ ఈఈ సురేష్ బాబు, అవుకు తహసీల్దార్ మల్లికార్జునరెడ్డి సిబ్బంది అవుకు రిజర్వాయర్ను పరిశీలించడానికి రాకతో అక్రమంగా నాపరాతి బండల డిపోలు ఏర్పాటు చేసుకున్న యజమానులు పరారయ్యారు. రిజర్వాయర్ నుండి ఏర్పాటు చేసుకున్న నాపరాయి డిపోలు ఖాళీ చేయాలని తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డిని ఆదేశించారు.
కూడా వచ్చిందా నోటీస్ వెళ్ళిందే ఫోటోలో?
ఇచ్చినారు కదా ఈయనకి.
ఈయన తీసుకోలేదు సార్ నోటీస్. అయితే నేను కాల్ చేసింటే అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి చెప్పినాను చెప్పడం. అయితే నెక్స్ట్ డే నేను వచ్చి నేనే తీసుకుంటా అన్నాడు సార్. ఆయన రాలేదు, తీసుకున్నాను.
మరి ఆ పని చేసినవా? ఇప్పుడు వాట్సాప్లో బయట అతని నెంబర్ తీసుకుని వాట్సాప్ ఆర్డర్ ప్రకారం చేతికి తీస్తేనే సర్వీస్ కాదు. ఇప్పుడు వాట్సాప్లో చేసినా కూడా అది వే ఆఫ్ సర్వీస్ కిందకే. ఇంటికి అంటించినా అది తెలియదు.
వాట్సాప్లో.
తీసుకోవడం నిరాకరించాడంటే పెద్ద మనిషి సమక్షంలో పంచనామా చేసి తీసుకోవడానికి నిరాకరించాడు, మళ్ళీ రిజిస్టర్ పోస్ట్ చేయాలి. ఈ వ్యాపారం చేస్తూ ఈ నాపరాలు వేస్ట్ అంతా కూడా రిజర్వాయర్లో వేసి పూడుస్తున్నారనేసి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఈ ఈ అవుకు రిజర్వాయర్ ఈ గారు, నేను, లోకల్ తహసీల్దార్ రావడం జరిగింది. మీ సమక్షంలోనే చూడడం జరిగింది. వీళ్ళందరూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక్కరు ఇద్దరికి సర్వ్ కాలేదు తెలిసింది. వారికి కూడా ఇచ్చిన తర్వాత సర్వే నెంబర్ వైజ్గా ఈ గారు తహసీల్దార్ కంప్లైంట్ ఇస్తే తహసీల్దార్ దాని మీద పోలీసులు కంప్లైంట్ ఇచ్చి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ల్యాండ్ అయితే అవుకు రిజర్వాయర్దే ల్యాండ్. సర్వే నెంబర్ వైజ్గా ఏ పర్సన్ ఏ సర్వే నెంబర్లో చేస్తున్నారో రెవెన్యూ వాళ్ళు ఇస్తారు, చెప్తారు. Fifteen members.
ఎంతవరకు ఏముందని ఒకసారి రెవెన్యూ అథారిటీని కన్సల్ట్ అయ్యాము. వాళ్ళంతా ఒకసారి ఇన్స్పెక్ట్ చేసేసి, ఎందుకంటే టైటిల్ ఆఫ్ the land They are the custodians కాబట్టి వాళ్ళ ద్వారా మేము చేసుకున్నాము. వాళ్ళు కొంత నోటీసులు ఇచ్చారు. యాజ్ పర్ that notices మేము వచ్చి నేను ఆర్డీఓ గారు ఇన్స్పెక్ట్ చేసాము. దీని ప్రకారం ఆ సర్వే నెంబర్లు వాటి మా పొసెషన్ అన్నీ అబ్జర్వ్ చేసుకొని ఒకసారి మేము ఎంఆర్ఓ గారికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పని తదుపరి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.